హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రభుత్వ ఉద్యోగుల కోసం మంచి Good News అయితే తీసుకొని రావడం జరిగిందండి. ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా, లైక్ గవర్నమెంట్ స్కీమ్ గురించి కానివ్వండి, పీఎఫ్, పెన్షన్, ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఇప్పుడు హోలీ పండుగ అయితే రానే వస్తుంది కదా. సో ఈ హోలీ సందర్భంగా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రభుత్వ ఉద్యోగులకు Good News అయితే చెప్పబోతుందండి. ఇంతకీ ఆ Good News అయితే దేనికి సంబంధించి చూసేద్దాము. సో డిఏ అయితే ఉంటుంది కదా అండి. సో డియర్నెస్ అలవెన్స్, తెలుగులో దాన్నే కరువు భత్యం అని అంటారు. సో ఇదేంటంటే మనకు ఆల్రెడీ త్రీ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ చేశారు కదా రీసెంట్గానే మనకు. సో ప్రతి ఇయర్ మనకు డిఏ అనేది టూ టైమ్స్ అయితే ఇంక్రీజ్ అవుతూ వస్తుంది కదా. సో మళ్ళీ మనకు ఈ హోలీ సందర్భంగా డిఏ పెంచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు డిఏ అనేది ఫిఫ్టీ త్రీ పర్సెంట్ అయితే ఉంది కదా. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనకు త్రీ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ చేస్తున్నట్లు సమాచారం. సో మనకు త్రీ పర్సెంట్ ఇంక్రీజ్ అయిందంటే ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ డిఏ అయితే అవుతుంది. మొత్తానికైతే ఇది ఒక ఇంత మంచి Good News అని అనుకోవాలి ప్రభుత్వ ఉద్యోగులకి. బట్ ఇంకా అఫీషియల్గా అయితే ఇన్ఫర్మేషన్ ఎలాంటిదైతే షేర్ చేయడం అయితే జరగలేదండి. సో ఆల్మోస్ట్ అయితే మనకు దీనికి సంబంధించిన చర్చలు అయితే జరుగుతున్నాయి. సో మనకు ఇప్పుడు హోలీ సందర్భంగా దీనికి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే వెలువడే అవకాశం అయితే ఉంది. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు శాలరీస్ అన్నీ కూడా మనకు సెవెంత్ పే కమిషన్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకునే ఇస్తూ ఉంటారు కదా. అయితే ఇప్పుడు వచ్చేసి మనకు ఇయర్లీ టూ టైమ్స్ అంటే మనకు జనవరి జూలైలో అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఇయర్ వచ్చేసి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మార్చి మంత్లో కానివ్వండి, అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే అక్టోబర్ మంత్లో అయితే ప్రకటిస్తున్న విషయం తెలిసిందే కదా అండి. సో మనకు లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే దీపావళి కానుకగా డిఏని అయితే త్రీ పర్సెంట్ పెంచడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ మనకు ఈ హోలీ సందర్భంగా త్రీ పర్సెంట్ అయ్యే పెంచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మొత్తానికి ఇప్పుడు ఫిఫ్టీ త్రీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ అయితే అవుతుంది. సో ఇది కానీ జరిగితే చాలా వరకు బెనిఫిట్ అయితే అవుతుందండి ప్రభుత్వ ఉద్యోగులకైతే. So this is the information. దీనికి సంబంధించి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేయంగానే డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. Hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని మంచి అప్డేట్స్ నాకు తెలిసినంత వరకు షేర్ చేయడానికైతే ట్రై చేస్తాను. So thank you once again, bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.